శ్రీ కోదండరామాలయం నందు వెంకటగిరి Swami Vivekananda వారి యొక్క యువజన సైన్యం వారి తరఫున వెంకటగిరి పబ్లిక్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ శ్రీ ప్రదీప్ కుమార్ గారు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ వచ్చేసి స్వామివారి ఆశీర్వాదం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరడమైనది.
శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పాప వినాశక హనుమంత.
శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పాప వినాశక హనుమంత.
శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పాప వినాశక హనుమంత.
శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పావన చరిత హనుమంత.
సంకటహరణ హనుమంత, సర్వమంగళ హనుమంత, సమీరతనయ హనుమంత, సత్యగోచరా హనుమంత. సంకటహరణ హనుమంత, సర్వమంగళ హనుమంత, సమీరతనయా హనుమంత, సత్యగోచరా హనుమంత.
పవన కుమార హనుమంత, పాప వినాశక హనుమంత.
శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పాప వినాశక హనుమంత.
శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పావన చరిత హనుమంత.
సుగ్రీవస్తుత హనుమంత సూక్ష్మదర్శన హనుమంత స్తుతి ప్రియాయ హనుమంత సర్వదుఃఖహర హనుమంత. సుగ్రీవస్తుత హనుమంత సూక్ష్మదర్శన హనుమంత స్తుతి ప్రియాయ హనుమంత సర్వదుఃఖహర హనుమంత.
పవన కుమార హనుమంత పావన చరిత హనుమంత.
శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత పవన కుమార హనుమంత పాప వినాశక హనుమంత.
శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత పవన కుమార హనుమంత పావన చరిత హనుమంత.
శ్రీరామదూత హనుమంత లోక బాంధవ హనుమంత శంభు తేజస హనుమంత అంగద ప్రియా హనుమంత. శ్రీరామదూత హనుమంత లోక బాంధవ హనుమంత శంభు తేజస హనుమంత అంగద ప్రియా హనుమంత.
పవన కుమార హనుమంత పాప వినాశక హనుమంత.
శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత పవన కుమార హనుమంత పాప వినాశక హనుమంత.
శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత పవన కుమార హనుమంత పావన చరిత హనుమంత.
డంబనాశక హనుమంత, అంజనాసుత హనుమంత, కర్మఫలప్రద హనుమంత, సర్వవస్యకర హనుమంత. డంబనాశక హనుమంత, అంజనాసుత హనుమంత, కర్మఫలప్రద హనుమంత, సర్వవస్యకర హనుమంత.
పవన కుమార హనుమంత, పావన చరిత హనుమంత.
శరణం శరణం హనుమంత, స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పాప వినాశక హనుమంత.
శరణం శరణం హనుమంత, స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పావన చరిత హనుమంత.
ఈరోజు చాలా మహిమాన్వితకరమైనటువంటి రోజు. అతి ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టకరమైనటువంటి రోజు ఈరోజు, అయితే మంగళవారం. మరి ఈ రోజున మన వెంకటగిరి మున్సిపాలిటీ ఏడో వార్డు నందు రైల్వే స్టేషన్ రోడ్డు కోళ్ల ఫారం సెంటర్ నందు ఎన్నో ఒడిదుడుగుల నడుమ ఇక్కడ రామ భక్తుల చేత మరియు ఆంజనేయ స్వామి వారి యొక్క మహిమాన్విత శక్తి చేత తేజోవంతమైనటువంటి శక్తితో ఈ యొక్క ప్రాంతం నందు రామ మందిర నిర్మాణాన్ని నిర్వహిస్తూ ఉన్నటువంటి విషయము వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. అయితే మరి ఈ విషయాన్ని మేము ఎప్పటి నుంచో తెలుసుకున్నాం. అయితే ఇక్కడ పరిపూర్ణంగా ఆంజనేయ స్వామి వారి యొక్క మహిమాన్విత శక్తి ఈ యొక్క శక్తి ప్రాంగణం, ఈ యొక్క స్థల ప్రాంగణం నందు ఉన్నది అనేదానికి ఎటువంటి సందేహమే లేదు. ఎన్నో నిదర్శనాలు మాకు ఇక్కడ మాకు ప్రత్యక్షంగా మేము ఎన్నో ఫేస్ చేస్తున్నాము. ఎన్నో ఆంజనేయ స్వామి వారి యొక్క లీలలు కూడా ఇక్కడ మేము మా యొక్క కంటితో కూడా చూసినటువంటి దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అయితే మరి ఈ రోజున ఈ యొక్క మహిమాన్విత ప్రాంతం నందు Swami Vivekananda Yuva Sainyam యొక్క పూర్తి స్థాయి సహకారంతో మరియు ఈ యొక్క రామ మందిర నిర్మాణ కమిటీ సభ్యుల యొక్క పూర్తి స్థాయి యొక్క సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి మేము శ్రీకారము చుడుతున్నాము. అయితే ఆంజనేయ స్వామికి ఇష్టకరమైనటువంటి రోజు. అయితే మరి ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అన్నదానం అనేది అందరూ చేస్తూ ఉంటారు. అయితే మరి ఆంజనేయ స్వామి వారికి ఎవరైతే మంగళవారం రోజు నైవేద్యంగా అన్నాన్ని సమర్పించి అటువంటి నైవేద్యాన్ని సమర్పించినటువంటి అన్నాన్ని వచ్చిన భక్తులందరికి కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమంగా ఎవరైతే నిర్వహిస్తారో అటువంటి ప్రాంగణం నందు ప్రత్యక్షంగాను మరియు పరోక్షంగాను ఆ యొక్క ఆంజనేయ స్వామి వారు ఆ యొక్క స్థానం నందే కొలువై ఉంటారు. ఎందుచేతనంటే ఆంజనేయ స్వామి వారు మనలో ఉన్నటువంటి సర్వ రోగాలను, సర్వ వ్యాధులను, మనోదౌర్బల్యతను, శత్రు సంహారంను ఇవన్నిటిని కూడా క్షయకరం మరియు ప్రసవనార్థం మరియు నివారణ చేసేటువంటి దేవుడు. ఎందుకంటే కలియుగంలో ప్రత్యక్ష దైవము అంటే పిలిస్తే పలికేటువంటి దేవుడు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ఒకటి కాలభైరవుడు, రెండవది ఆంజనేయ స్వామి వారు. కాలభైరవ స్వామి కాలాన్నంతా కూడా తన ఆధీనంలో ఉంచుకుని ఆంజనేయ స్వామి చేత మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అందుకే ఆంజనేయ స్వామి పంచభూతాల్లో ఉన్నటువంటి గాలి, నీరు, వాయు, అగ్ని, ఆకాశము, భూమిలో ఆంజనేయ స్వామి కొలువై ఉంటాడు. అలాగే మన శరీరం కూడా పంచభూతాత్మకం. అంటే మన శరీరంలో ఉండేటువంటి ఈ యొక్క పంచభూతాల్లో ఉన్నటువంటి అన్నిటిలో కూడా ఆంజనేయ స్వామి వారు మన దేహంలో కొలువై ఉంటారు. కాబట్టి అటువంటి అన్న ప్రసాదాన్ని మనము ఆంజనేయ స్వామి నామస్మరణ చేసుకుంటూ మనము కనుక భుజించినట్లయితే అది పరిపూర్ణంగా మనకి జీర్ణమయ్యి మనలో ఉన్నటువంటి సర్వ రోగాలు ప్రసవనార్థం, క్షయకరం అయ్యి నివారణ అవుతాయి. అందుకే ఆంజనేయ స్వామి చెబుతుంటారు. పంచ చిన్నవానమైన చెప్తాను, దయచేసి వినండి. పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క పటాన్ని కానీ ఆయన యొక్క విగ్రహాన్ని కనుక ఎక్కడైతే ఏ ఏ యొక్క రామ మందిరంలో అయితే ఆ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం ఉంటుందో, లేదా పటము ఉంటుందో, లేదా మన ఇంట్లోనైతే ఉంటుందో అక్కడ మనకి ఎటువంటి రోగాలు రావు. అందుకే చెబుతారు, ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభావం శాంతం ఆంజనేయం నమామ్యహం. ఓం నమో భగవతే పంచవదనాయ పూర్వ కపిముఖాయ సర్వశత్రు సంహారకాయ. అంటే ఆంజనేయ స్వామి ముఖాల్లో ఉండే ఒక ముఖం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి అంటే ఊర్ధ్వముఖము. ఊర్ధ్వముఖం ద్వారా ఏంటంటే మనకు ఉన్నటువంటి శత్రు సంహారం చేస్తారు. ఓం నమో భగవతే పంచవదనాయ దక్షిణ ముఖాయ కరాల వదనాయ నారసింహాయ సకల భూత ప్రమదనాదాయ స్వాహ. అంటే సకల భూతాల్లో ఉన్నటువంటి అన్ని భూతాలన్నింటి కూడా తన ఆధీనంలో ఉంచుకున్నటువంటి వ్యక్తి దక్ష దక్షిణ ముఖాన ఉన్నటువంటి ఆంజనేయ స్వామి. అలాగే ఓం నమో భగవతే పంచవదనాయ పూర్వ కపిముఖాయ అంటే పూర్వ కపిముఖాయ సర్వశత్రు సంహారకాయ సర్వరోగహరాయ అని ఆంజనేయ స్వామికి చెబుతూ ఉంటారు. ఇంకోటి ఓం నమో భగవతే పశ్చిమ ముఖాయ గరుడాననాయ సకల విషహరాయ. అంటే మనలో ఉన్నటువంటి సర్వ రోగాలన్నింటి కూడా గరుడ ముఖంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి మనకి హరించి వేస్తాడు. అలాగే ఓం నమో భగవతే పంచవదనాయ ఊర్ధ్వముఖాయ హయగ్రీవాయ సకల జనవ శంకరాయ స్వాహ. అంటే హయగ్రీవాయ అంటే మనకి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి ఆంజనేయ స్వామి ముఖము ఐదో ముఖంలో ఉంటుంది. అంటే సర్వంలో ఉండేటువంటి జనులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఆంజనేయ స్వామి ఐదో ముఖంతో ఊర్ధ్వ ముఖంలో మనల్ని చూస్తూ ఉంటాడు. కాబట్టి మీరు ఆ పటంలో కనుక చూసినట్లయితే ఐదు ముఖాలు మనకు కనబడుతున్నాయి. కాబట్టి అటువంటి ఆంజనేయ స్వామి యొక్క పంచముఖ పటాన్ని ఎక్కడైతే ఉంటుందో అక్కడ పంచభూతాలన్నీ కూడా సుభిక్షంగా ఉంటాయి. ఇక్కడ ఎందుకంటే ఆ విషయాన్ని చెప్తున్నానంటే ఇక్కడ ఆ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క వారి యొక్క చిత్రపటాన్ని కూడా ఇక్కడ పెద్దలు పెట్టున్నారు. కాబట్టి నిజంగా ఇది మహిమాన్వితమైనటువంటి ప్రాంతం. ఈరోజు మీ అందరి యొక్క సారథ్యంలో కూడా ఆంజనేయ స్వామి యొక్క పేరు మీద, అతి ముఖ్యంగా శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి యొక్క నామస్మరణతో మనమందరం కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొనడము నిజంగా మనకు ఆ యొక్క ఆంజనేయ స్వామి వారు ఇచ్చినటువంటి ఒక వరంగా, అదృష్టంగా మనము భావించి ఈరోజు అందరం కూడా ఇది మన కార్యక్రమం లాగా భావించి మనం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని మనము నిర్వహించేందుకు ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క కృపా కటాక్షంతో మనం చేపడతాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.